Hi hello everyone, welcome to my channel. ఈరోజు నా వీడియో ఏంటనేది ప్లీజ్ లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజైతే నా వీడియో వచ్చేసి మా అమ్మాయి ఫీజు అండి. కాలేజీ ఫీజు కట్టలేని కారణంగా మా అమ్మాయిని అయితే బయటికి వెళ్ళిపోమనడం, తర్వాత రేపు నుంచి నువ్వు కాలేజీకి రావద్దు అనడం, ఆ విధంగా అయితే చేస్తున్నారండి. మా అమ్మాయినే కదండి, ఇంకెవరైతే కట్టలేదో వాళ్ళని ఆ విధంగా అయితే ఇబ్బంది పెడుతున్నారంటండి. తనైతే చాలా బాధపడుతుందండి. ఇంకా నేను తప్పనిసరి పరిస్థితుల్లో నా దగ్గర ఉన్న కొద్ది మొత్తం గోల్డ్ అయితే తీసుకెళ్ళి బ్యాంకులో పెడదామని ట్రై చేశానండి. బ్యాంక్ వాళ్ళు అయితే ఈ కొంచెం గోల్డ్ మేము తీసుకోమమ్మా, కొంచెం అమౌంట్ కూడా ఇవ్వడానికి ఇక్కడ అవ్వదని చెప్పారండి. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తుంటే ముత్తూట్ ఫైనాన్స్లో అయితే పెట్టడం జరిగిందండి. అక్కడైతే వడ్డీ ఎక్కువ ఫ్రెండ్స్, బ్యాంకులో అయితే మనకి తక్కువగా ఉంటుంది. వడ్డీ ఎక్కువైనా మరి తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకోవాల్సి వచ్చిందండి. ముందు మా అమ్మాయి ఫీజు కట్టి చదువు ముందుకు కొనసాగాలని ఒక్క ఉద్దేశంతో అయితే నేను ఈ విధంగా చేశానండి. చదువు అనేది జీవితంలో చాలా విలువైనదండి. ఆ చదువు గురించి తలుచుకున్నప్పుడల్లా నాకైతే ఎంతో బాధ కలుగుతుందండి. నా కుటుంబం పరిస్థితుల కారణంగా అయితే నేను చదువుకోలేకపోయాను ఫ్రెండ్స్. కానీ చదువు గురించి అయితే నేను చాలా బాధపడతానండి. నా పిల్లలకైతే ఆ విధంగా అవ్వకూడదని ఒకే ఒక్క ఉద్దేశంతో అయితే నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటానండి. అందుకే ఎప్పుడైతే అమ్మాయి చదువు ఆగిపోకూడదని ఒక ఉద్దేశంతో ఈ విధంగా అయితే చేస్తున్నానండి. ఈ విధంగా ఈ ఫీజు అయితే ప్రస్తుతానికి కట్టి అమ్మాయి చదువు ముందుకు కొనసాగించాలని అయితే నేను చూస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ మీరందరూ కూడా నా ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా దగ్గర ఉన్న మొత్తం గోల్డ్ ఇదేనండి. రెండు జతల చెవిదుద్దులు, ఒక చైన్ అయితే నేను పెట్టానండి. దానికి సరిపడగా అమౌంట్ అయితే ఇచ్చారు. మేము అడిగినంత ఇవ్వలేదు కానీ వాటికి ఎంత అయితే అంత ఇచ్చారండి. చదువుకుంటేనండి మనకి లైఫ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చదువు లేకపోతే మన లైఫ్ జీరో అండి, ఖచ్చితంగా జీరోనే. చదువుకోవడం వల్ల మన లైఫ్ అస్సలు ఎలా ఉంటుందంటే చెప్పలేనండి నేను మాటల్లోనూ. ఎప్పుడు మనం చదువుని నిర్లక్ష్యం చేయకూడదు ఫ్రెండ్స్. నేనైతే మా అమ్మాయి చదువు ఆగిపోతుందని ఒక్క భయంతో నేను ఈ విధంగా చేశానండి. వేరే వేరే విషయాలు అయితే తెలియదు కానీ ఫ్రెండ్స్, ఇవి ఇందులో చదువు విషయంలో మాత్రం నాకు అసలు నిర్లక్ష్యం చేయడం అసలు ఇష్టం ఉండదండి. అందుకనే మా అమ్మాయిని ఇలా ఇబ్బంది పెడుతున్నారని తెలిసిన వెంటనే నేను ఈ విధంగా అయితే చేశానండి. చదువు ముందుకు కొనసాగాలి, తన కాళ్ళ మీద తను నిలబడాలి అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో అయితే నేను ఈ విధంగా చేశానండి. నేను చేసింది కరెక్ట్ అంటారా తప్పు అంటారా ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా నా ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదేనండి నా వీడియో. నచ్చితే లైక్ చేయండి.
ముత్తూట్ ఫైనాన్స్లో ఇంట్రెస్ట్ ఎక్కువ అండి, బ్యాంకులో అయితే మనకి తక్కువగా ఉంటుంది. అందుకే నాకు ముత్తూట్ ఫైనాన్స్ అంటే అసలు ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. చాలా ఇబ్బందులు పడాలి, వడ్డీ నెల నెల కట్టకపోతే పెరిగిపోతుందండి. అదే బ్యాంకులో అయితే తక్కువగా ఉంటుంది కదండి, ఒక నెల కట్టకపోయినా మనకి అంత భారం అనిపించదు ఫ్రెండ్స్. ఇదేనండి నా వీడియో. బాయ్ అండి.